హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు అయితే తెలంగాణ స్పెషల్ ఉగ్గాని అయితే చేయబోతున్నాము. దీని అయితే కొన్ని ప్రదేశాలు అయితే మార్నింగ్ అయితే టిఫిన్ లాగా, ఈవినింగ్ అయితే స్నాక్స్ లాగా అయితే చేస్తారు. ఈ రోజు అయితే uggani చేసే విధానం అయితే మీకైతే చూపించబోతున్నాను. మనతో పాటు ఉన్నాడు మన విలేజ్ సింగర్ ముత్యమన్న గారు అయితే మనతో పాటు అయితే ఉన్నారు. సింగర్ ముత్యమన్న అయితే మన కోసం అయితే ఒక సాంగ్ అయితే పాడబోతున్నాడు. అన్న, ఒక సాంగ్ అయితే పాడన్నా.
Okay, thank you. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కూటికో నూటికో ఒక్కడే ఒక్కడు, కూటికో నూటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడగాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. తోడబుట్టిన వాళ్ళ ఊరవదలిగినట్టి కులమంటూ ఇలలోన కలహాల గిరిగీసె మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నడమ్మా. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయ కొరకు ఏ పాపానికైతేమి ఒడిగట్టనదిగ చూడమ్మా. పదిల విశ్వము తన కనుసన్నలో నడుమ కనుబొమ్మలెగరేసి కాల గమనములోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్ లో ఏం జరుగుతుంది, అప్పటి అప్పటి వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి ఎలా ఉందనే దాని గురించి అయితే చక్కగా ముత్యమన్న అయితే వర్ణించిండు. అయితే ఇప్పుడు మనకు ఉగ్గానికి కావాల్సిన పదార్థాలు అయితే మనం అయితే ఒకసారి చూద్దాము. మనము మూడు వందల గ్రాములు అయితే బొంగులు తీసుకోవాలి. దానికి సరిపోను అయితే పచ్చిమిర్చి కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా అయితే తీసుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకోవాలి. దానికి సరిపోను అయితే కొన్ని టమాటాలు తీసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. మెయిన్గా అయితే పుట్నాల పొడి అయితే తీసుకోవాలి. పుట్నాల పొడి అయితే చాలా ఇంపార్టెంట్ ఇందులో అయితే. తర్వాత ఉప్పు తీసుకోవాలి, నూనె తీసుకోవాలి, తర్వాత నిమ్మకాయలు తీసుకోవాలి. చేసే విధానం అయితే ఒకసారి చేసి అయితే మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూద్దాం. అన్న, అగ్గిపెట్టి ఉందా?
లేదు తమ్ముడు, లేదు.
అగ్గిపెట్టి లేదా? అరే నాకు ఫోన్ చేస్తాను మన.
వ్యక్తి వేరే కాల్లో.
మాట్లాడుతున్నారు.
బిజీ వస్తుందిగా.
మీరు వేచి ఉండండి లేదా తరువాత మళ్ళీ కాల్ చేయండి. आपने जिस व्यक्ति को कॉल।
ఈ డాడీ ఎవరితో మాట్లాడుతుంది? హలో సతీ, అరే ఒకటి షూట్ చేస్తున్నావు రా, ఒక అగ్గిపెట్టి ఉంటే తీసుకురారా, మేము మర్చొచ్చినాము.
అన్నా. అన్న, నేను జర లవర్తో ఫోన్ మాట్లాడుతున్నా బిజీగా. మన వాళ్ళకి ఇంటికాడ వాళ్ళకి ఫోన్ చేయి.
ఎంతసేపు పడుతుందిరా?
వన్ అవర్ పడుతుందన్నా.
గంట పడుతుందా?
గంట పడుతుంది.
సరే సరేరా అన్న, వేరే వాళ్ళని అడిగి తెప్పిద్దాం అన్న.
చెప్పు.
ఈ మీ కాలం పిల్లలు పని చెప్తే ఇంటలేరు అన్న, ఎవడైనా పని చెప్తే ఇంటలేరు. టెన్త్లోనే లవ్లు అంటారు, ఇంటర్లో లవ్లు అంటారు, డిగ్రీలే లవ్లు అంటారు, మొత్తం ఖరాబ్ అయిపోతారు అన్న కదా అన్న.
అవును తమ్ముడు, అవును.
దీనికి సంబంధించిన ఏమైనా పాట ఉంటే ఒకటి పాడన్నా, దీనికి ఆ పిల్లలకు టచ్ అయ్యేలాగా.
పాడుతాం పాడదాం. లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురా, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురో. టెన్తుల లవ్వు తెర్లైపాయే, ఇంటరు లవ్వు ఇజ్జతు బాయే, డిగ్రీ లవ్వు డిస్టర్బ్ ఆయే, బీటెక్ లవ్వు బిస్కెట్ ఆయే. లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురా. ఇన్స్టా లవ్వు ఇంటికి బాయే, ఫేస్బుక్ లవ్వు పేలైపాయే. లవ్వో ఓ లవ్వో లవ్వో నా లవ్వో, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురా, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురో. ఆ అమెరికా లవ్వు ఐస్ క్రీమ్ ఆయే, దుబాయ్ లవ్వు దుబేసిపాయే. అమెరికా లవ్వు ఐస్ క్రీమ్ ఆయే, దుబాయ్ లవ్వు దుబేసిపాయే, పల్లెటూరు లవ్వు పతిత్తులాయే, పట్నం లవ్వు పరిశానాయే. లవ్వో ఓ లవ్వో లవ్వో నా లవ్వో, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురా, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురో. ఆ గూగుల్ లవ్వు గుడిదైపాయే, యూట్యూబ్ అంతా ఉతదైపాయే, గూగుల్ లవ్వు గుడిదైపాయే, యూట్యూబ్ అంతా ఉతదైపాయే. లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురా, నువ్వు లకలకలు కలుకలైతవురు, లకలకలు కలుకలైతవురు.
అన్న సూపర్ బాగానే అన్న. దానికి కరెక్ట్ గా ఇప్పుడు ఇప్పుడున్న సమాజానికి అయితే ఈ పాట అయితే కరెక్ట్ సెట్ అవుతుంది అన్న. ఎక్సలెంట్ బాగానే అన్న.
Okay, thank you.
బొంగులని మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే నీళ్ళలో నానబెట్టుకొని ఇలా బొంగులలో వాటర్ లేకుండా పిసికి మళ్ళీ వేరే గిన్నెలు అయితే వేసుకోవాలి. ఇలా దీనికి సరిపోను ఉప్పు వేసుకొని అయితే మనం కలుపుకోవాలి.
రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. కొన్ని అయితే పోపు గింజలు అయితే వేసుకుంటున్నాం, కొన్ని శనగ గింజలు అయితే వేసుకుంటున్నాం, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి, కరివేపాకు అయితే వేసుకుంటున్నాం, కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. తగినంత పసుపు అయితే వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకుందాం. ఉల్లిగడ్డ టమాటా కొంచెం మగ్గినాయి, టమాటా అయితే కొంచెం మెత్తగా అయింది. అప్పుడైతే ఇప్పుడు మనమైతే ఇందాక నానబెట్టుకొని బయటికి తీసుకున్న బొంగులు అయితే అల్లా వేసుకోవాలి. మనమైతే బొంగులు అందులో అయితే వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు అయితే హీట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. రెండు రెండు నిమిషాల తర్వాత అయితే కొత్తిమీర పుదీనా అయితే దాన్ని వేసుకోవాలి. మనం అయితే సర్వ్ చేసుకుందాం. టేస్ట్ కోసం అయితే మనం అయితే నిమ్మకాయ అయితే పిసుకుందాం.
ఓకే, చాలా బాగుందండి, చాలా బాగుంది,
చాలా బాగుంది, మంచిగా వచ్చింది అన్న. Uggani అయితే ఎక్సలెంట్ వచ్చింది అన్న, మంచి టేస్ట్ అయితే వచ్చింది. మనం అనుకున్నట్టయితే మంచి రెసిపీ అయితే వచ్చింది.
అవును.
ఫైనల్ గా అయితే ఒక మంచి పాట అయితే పాడన్నా.
కళ్ళకు కాటుక పెడుతున్నవా, కన్నీళ్ళు కరవైపోతున్నవే కంటికి, ఏలు బడ్డి ఎడబాటు లేదంటివా, ఏడడుగుల్లో ఎల్లి పోతున్నవా గూటికి, కాలు మొక్కుతానేనమ్మా కాలు గడుగురా ఎన్నెలమ్మా, ఎన్నెలా ఎలుగు ఓలే ఏ కాకినైనా నమ్మా, ఏ శ్రీమంతుడొచ్చాడమ్మా నీ చెంత చెయ్యిడిచి ఎలుతున్నవే, నిన్ను కళ్ళల్లా పెట్టుకున్నా నువ్వు కాదని అంటున్నావే, ఏ దయలేని దానవు చూసి ఎల్లకమ్మ దయ చూపిరావే ఈ పేదోడి పైన, ఓ అవని నా అవ్వతోడి నన్ను కన్నీటి కాటిలో కాల్చేసి పోతున్నవే. తల్లి ధరణి నీ ఒడిలో దాచుకోవే ఇప్పుడే రమ్మని పిలిపాయనే. ఓ అవని నా అవ్వతోడి నన్ను కన్నీటి కాటిలో కాల్చేసి పోతున్నవే. తల్లి ధరణి నీ ఒడిలో దాచుకోవే ఇప్పుడే రమ్మని పిలిపాయనే. గిట్ల ఉండలేనమ్మా నీలా మనసు సంపుకొని బ్రతకలేను. మెడల పుస్తగట్టేటోడు మారినా నీకు పారాయి వానైపోతినా. సచ్చినా సల్లాగుండే నా ప్రేమెట్ట ఎరకానమ్మా, గుండె మీద నీ పేరే చెక్కి జ్ఞాయపరిచానమ్మా. జ్ఞాపకాలెన్ని ఉన్నా నేను ఒంటరినైపోతున్నానే, ఎట్లా అని చెప్పరాదే ఈ బాధ ఎవ్వరికి చెప్పుకోనే. ఊరేగింపులోన ఉత్తరాలున్నా కాటికి సాగనంపే. ఓ అవని నా అవ్వతోడి నన్ను కన్నీటి కాటిలో కాల్చేసి పోతున్నవే. తల్లి ధరణి నీ ఒళ్ళ దాచుకోవే ఇప్పుడే రమ్మని పిలిపాయనే.
సూపర్ అన్న, ఎక్సలెంట్ బాగా అన్న.
Thank you తమ్ముడు.
ఫ్రెండ్స్ చూశారు కదా Uggani వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.